Meal maker gongura curry తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Meal maker gongura curry తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన మీల్ మేకర్ ఒక కప్పు, గోంగూర పేస్ట్ అరకప్పు, టమాటో పేస్ట్ అరకప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, ధనియాల పొడి ఒక టీ స్పూన్, కారం తగినంత, ఉప్పు తగినంత, పసుపు చిటికెడు, కొత్తిమీర కొద్దిగా, వేయించిన జీడిపప్పు పది గ్రాములు, నూనె మూడు టేబుల్ స్పూన్లు. స్టవ్ వెలిగించేనా? స్పూన్ కావాలా?
స్పూను రెండు స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. వీటెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకుని
ఓకే. సో అయితే గోంగూర కాంబినేషన్లో మీల్ మేకర్
మీల్ మేకర్, పచ్చిమిర్చి అండి,
వేసేయండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి.
మసాలా. ఓకే. అయితే ఇది రైస్లోకి ఎక్కువ బాగుంటుందా రోటీలోకా?
రైస్లోకి రొట్టెలోకి బాగుంటుంది, రెండిట్లో
రెండిట్లోకి బాగానే ఉంటుంది. టమాటా పేస్ట్
పేస్ట్ వేసుకోవాలండి.
స్పూన్ కావాలా? గోంగూర పేస్ట్, గోంగూర ఉడికించేసుకొని పేస్ట్ చేసేసుకోండి.
గోంగూర పేస్ట్ అండి, ఉడికించేసుకుని పేస్ట్ వేసాను.
సో అయితే ఇదంతా మనకు కొంచెం మగ్గిన తర్వాత మీల్ మేకర్ వేసేసుకోవటమేనా?
అవునండి.
ఓకే ఓకే
చిటికెడు పసుపు అండి.
ఓకే. ఆల్రెడీ చక్కగా గోంగూర పులుపు వాసన వస్తూ ఉంది.
వస్తుంది కదండి, నేను చెప్పాను కదా.
వస్తుంది వస్తుంది.
కారం తీసుకుంటాను, కొద్దిగా వాటర్ తీసుకుంటాను,
ఓకే, సరిపోతుందా? ఇంకొంచెం మగ్గాల ఇది?
చాలండి, అయిపోయింది. ఇందులో మిల్ మేకర్ వేసుకోవాలండి.
ఓకే.
ముందుగా వేస్తే వాటర్ పీల్చుకునేవి చప్పగా ఉంటాయండి.
ఆహా, ఓ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత అప్పుడు వేయాలా?
లాస్ట్ అయిపోయిన తర్వాత వేస్తే దాని టేస్ట్ ఉంటుంది. అయిపోయిందండి.
అంతేనా?
ఇందులో మసాలా వేసి స్టవ్ ఆఫ్ చేసి
ఓకే. సో ఫైనల్గా కొత్తిమీర.
కొత్తిమీర చల్లుకున్నాను, జీడిపప్పు.
ఓకే. చూసారు కదండి, వేడివేడిగా Meal Maker gongura curry ready అయిపోయింది.